నిరంతర శివారాధన చేసడం వల్ల శివనామం పలకడం వల్ల అతడు మహాతేజస్సు వచ్చింది అందుకే గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధింపగా నోపునే దహనున్ కప్పగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు కారుగా జనములు శ్రీ కాళహస్తీశ్వర అంటారు దుర్జటి మహాకవి దీని అర్థం ఏంటంటే గ్రహదోషాలు అలాగే ఏవో దౌర్భాగ్యాలు అని ఏడవడం కాదయ్యా నిత్యం ఎవడు శివారాధన చేస్తాడో గ్రహ గ్రహదోషాలు ఏమీ చేయలేవు దుర్నిమిత్తాలు ఏమీ చేయలేవు కర్మ కొద్దీ అవి చేయడానికి వచ్చినా ఏమవుతాయి అంటే అగ్నివైపు వెళ్ళిన మెడతలు ఎలా దగ్ధమైపోతాయో శివారాధకుడిని బాధించడానికి వచ్చినటువంటి గ్రహములు కూడా ఆ విధంగా అవుతాయి తప్ప వాడిని బాధించలేవు అని దుర్జటి మహాకవి చెప్పారండి ఇక్కడ అంతే కదా అలాంటి వాడి మీద ప్రతికూలాలు ప్రయోగించినా అనుకూలంగా మార్చేస్తాడు